ఆకారజన్మ విద్యార్థవరిష్ఠుడై గర్వసంస్తంభ సంగతుడుగాడు వివిధ మహానేక విషయ సంపన్నుడై పంచేంద్రియములచే పట్టుబడడు భవ్యవయోబల ప్రాభవోపేతుడై కామరోషాదుల గ్రందుకొనడు కామినీ ప్రముఖ భోగములెన్ని గలిగిన వ్యసన సంసక్తి నా వంకబోడు. విశ్వమందు కన్న విన్నయర్థములందు వస్తు దృష్టి చేసి వాంఛయిడడు ధరణినాథ దైత్యతనయుండు హరిపరతంత్రుడై హతాన్యతంత్రుడగుచు. ధరణినాథ దైత్యతనయుండు హరిపరతంత్రుడై హతాన్యతంత్రుడగుచు. ఆకార జన్మ విద్యార్థవరిష్ఠుడై గర్వసంస్తంభ సంగతుడుగాడు. ఈ పద్యము బమ్మెర పోతన గారు రాసిన భాగవతం సప్తమ స్కందంలోని ప్రహ్లాద చరిత్ర నుంచి తీసుకున్నటువంటి పద్యం. ప్రహ్లాద చరిత్రను నారదుడు ధర్మరాజుకు తెలియజేస్తున్నాడు. మరి ఆ క్రమంలో ప్రహ్లాదుని యొక్క గుణగణములను గురించి నారదుడు ధర్మరాజుకు పరిచయం చేస్తున్నాడు. అయ్యా ధర్మరాజా, ఆకార జన్మ విద్యార్థ వరిష్ఠుడై గర్వ సంస్తంభ సంగతుండుగాడు. మరి రూపంలో కానీ జన్మలో కానీ విద్యలో కానీ గొప్ప సంపద కలిగినటువంటి వాడు. అంటే గొప్పనైనటువంటి చక్కనైనటువంటి రూపము ఉంది, చక్కగా విద్యాభ్యాసం చేసి ఉన్నాడు, విద్యా జ్ఞానము కలిగి ఉన్నాడు. అంతేకాదు జన్మతా కూడా చాలా గొప్పనైనటువంటి వంశంలో పుట్టినటువంటి వాడు. అయినప్పటికీ కూడా ఇంచుక కూడా అతడికి గర్వమే లేదయ్యా. వివిధ మహానేక విషయ సంపన్నుడై, వివిధ మహానేక విషయ సంపన్నుడై పంచేంద్రియములచే పట్టుబడడు. మరి తన ముందు విషయ సంపన్నుడయి అన్నాడు. అంటే కావలసినటువంటి కామభోగములు ఎన్ని ఉన్నా కూడా అతడు ఇంచుక కూడా విషయ భోగాలకు ఇంచుక కూడా లొంగనటువంటి వాడు, పంచేంద్రియములను తన అధీనంలో పెట్టుకున్నటువంటి వాడు. భవ్య వయోబల ప్రాభవోపేతుడై, జన్మత వంశం పరంగా కానీ తర్వాత వయస్సులో ఉన్నటువంటి వాడు అయినప్పటికీ కూడా, యవ్వనంలో ఉన్నటువంటి వాడైనప్పటికీ కూడా, యవ్వన ప్రాభవం కలిగి ఉన్నప్పటికీ కూడా కామరోషాదులన్ గ్రందుకొనడు. మరి కామరోషాదుల పట్ల ఆసక్తిని చూపించడు. కామినీ ప్రముఖ భోగములెన్ని గలిగిన వ్యసన సంసక్తి నా వంకబోడు. అందమైనటువంటి స్త్రీలు ఎంతమంది తన ముందర ఉన్నా కూడా విషయవాంఛలకు లొంగనటువంటి గొప్ప ఉత్తముడయ్యా ప్రహ్లాదుడు అంటున్నాడు. అంతేకాదు, విశ్వమందు కన్న విన్న అర్థములందు వస్తుదృష్టి చేసి వాంఛయిడడు. ప్రపంచంలో తన కంటికి కనబడ్డవి, గొప్పనైనటువంటి విషయాల గురించి తన చెవుల ద్వారా విన్నవి ఏవైనా కూడా వాటిని ఒక వస్తువుల్లాగా చూడడు, ఎప్పుడూ కూడా వాటి జోలికి వెళ్ళడు. అయ్యా దైత్యతనయుడు హరిపరతంత్రుడగుచ్చు. ఆ యొక్క హరినామ స్మరణలో హరినామ స్మరణ అనే అమృతాన్ని సేవిస్తూ ఆ హరినామ స్మరణనే పారాయణం చేస్తూ హతాన్యతంత్రుడగుచు. ఇక మిగతా దేని గురించి పట్టించుకోడయ్యా, కేవలం పరమాత్మ యందు మాత్రమే తన యొక్క మనస్సును లీనం చేసి పరమేశ్వరుని యొక్క నామస్మరణకు మాత్రమే తన యొక్క జీవితాన్ని అంకితంగా భావించి ప్రతి నిత్యం ప్రతి క్షణం నారాయణ స్మరణనే చేస్తున్నటువంటి ఉత్తమోత్తముడయ్యా ప్రహ్లాదుడు అన్నారు నారదుడు ధర్మరాజుతో.